ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లైవ్ ఏంటంటే లోతు గురించి కొన్ని విషయాలు చదవాలి, కొన్ని విషయాలు చెప్పాలి అని ఆశపడుతున్నాను. నేను మీకు చదివి చెప్తూ ఉంటే దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు, నేను కూడా నేర్చుకుంటున్నాను. ఆదికాండంలో నుండి 19వ అధ్యాయము ఒక్కసారి చదువుతానండి. లోతు గురించి అనమాట. లోతు గురించి కొన్ని విషయాలు ఒక్కసారి నేను చదువుతాను. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూసి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకొనుడి. మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చుననెను. అందుకు వారు, అలాగు కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమనిరి. అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుష్యులు, బాలురును వృద్ధులును ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుష్యులెక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా, లోతు వెలుపల ద్వారమునొద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి, అన్నలారా, ఇంత పాతకము కట్టుకొనకుడి. ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు. సెలవైతే వారిని నీ యొద్దకు వెలుపలకు తీసుకొని వచ్చెదను. వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి. ఈ మనుష్యులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు, వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుచున్నాడు, వారికంటే నీకు ఎక్కువ కీడు చేసెదమని చెప్పి లోతు ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపులు పగలగొట్టుటకు సమీపించిరి. అయితే ఆ మనుష్యులు తమ చేతులు చాపి లోతును ఇంటిలోనికి తమ యొద్దకు తీసుకొని తలుపులు వేసిరి. లోతు గురించి చాలా చాలా విషయాలు ఉన్నాయండి. ఈ 19వ అధ్యాయంలో లోతు గురించి నేను ఒకసారి చదివిన తర్వాత చిన్న క్లారిటీ ఇస్తానండి. కాగా వారికంటే నీవు ఎక్కువ కీడు చేసేదమని, నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి. అయితే ఆ మనుష్యులు తమ చేతులు చాపి లోతును ఇంటిలోనికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి. అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగు చేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి. అప్పుడు ఆ మనుష్యులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి. వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయెను గనుక దాని నాశనం చేయుటకు యెహోవా మమ్మల్ని పంపెనని చెప్పగా, లోతు బయటకు వెళ్ళి తమ కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లుళ్లతో మాటలాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోవుచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి. అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులు పట్టుకొని వెలుపలకు తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా, లోతు, ప్రభువా, అలాగు కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది. నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితివి. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను. ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో. ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్నక్కడికి తప్పించుకొని పోనిమ్ము. అది చిన్నది కదా, నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను. ఈ విషయంలో నీ మనవి అంగీకరించితిని. నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము. నీవక్కడ చేరు వరకు నేనేమీ చేయలేననెను. అందుచేత ఆ ఊరికి సోయరు అను పేరు పెట్టబడెను. హాయ్ అండి. లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమును సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద గంధకములను అగ్నిని ఆకాశమును కురిపించి ఆ పట్టణమును ఆ మైదానం అంతటిని ఆ పట్టణంలో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభమాయెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటుకి వచ్చి సొదొమ గొమొర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా, అదిగో ఆ ప్రదేశము పొగ ఆవము పొగవలే లేచుచుండెను. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రాహామును జ్ఞాపకం చేసుకొనెను. లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనమును మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ఒకసారి లోతు అబ్రహాము రిలేటివ్, చుట్టాలన్నమాట. అబ్రహాముకు సంబంధించిన మనిషి లోతు. అయితే ఇక్కడ లోతు ఉంటున్న ఆ ఊరి పేరు సొదొమ, సొదొమ గొమొర్రో. అయితే ఇక్కడ వీళ్ళు చేసే అన్యాయం, వీళ్ళు చేసే పాపం, వీళ్ళు చేసే ప్రతిదీ చెడునంతటిని దేవుడు చూశాడు. దేవుడు చూసి అనుకున్నాడు, ఈ పట్టణాన్ని నేను నాశనం చేయాలని. దేవుడు వీరి దగ్గరికి, లోతు దగ్గరికి ఇద్దరు దేవదూతలను పంపిస్తాడనమాట. అయితే దేవదూతలు ఆ సాయంకాలం పూట వస్తూ అంటే వచ్చేటప్పటికి ఊర్లో ఉన్న మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ప్రతి వాళ్ళు మనం చూస్తారు కదా. అయితే ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉన్నాను. లోతు అక్కడ కూర్చున్నాడు అనమాట. ఆ గవిని యొద్ద లోతు కూర్చొని ఉన్నాడు. అయితే వారికి ఆయన ఏం చేశాడంటే, లోతు వారిని చూసి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, ఆ దేవదూతలను చూసి వాళ్ళని ఎదుర్కొనటానికి లేచి వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేశాడంట. నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కొనుడి. మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చు. అయితే ఆయన ఏమన్నాడంటే, లోతుకి ఒక మంచి మనసు ఉందండి. ఆయన ఏం చేశాడంటే, వాళ్ళని చూడగానే లేచి వాళ్ళకి సాష్టాంగపడి నమస్కారం చేసి, మీరు నా ఇంటికి వచ్చి ఈ రాత్రి ఉండి కాళ్ళు కడుక్కొని మీరు మా ఇంట్లో ఈ రాత్రి ఉండమని వాళ్ళకి చెప్తాడనమాట. అయితే మీరు పొద్దున్నే వెళ్ళిపోవచ్చు, నైట్ మా ఇంట్లో ఉండమని చెప్తాడనమాట. అయితే అలా అందుకు వారు ఏమన్నారంటే, అలాగూ కాదు, నడివీధిలో అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడే ఉంటాము మేము, వీధిలోనే ఉంటాము, మేము మీ ఇంట్లోకి రాము అని చెప్తారంట. చెప్తే ఏం చేశాడు లోతు, ఏం చేశాడంటే బలవంతం చేశాడంట. ఎవరిని? ఆ దేవదూతల్ని లోతు బలవంతం చేశాడు. బలవంతం చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా సరేలే పద అనేసి వాళ్ళని ఇంట్లోకి తీసుకొని పోయి వాళ్ళకి ఏం చేశాడు, ఆతిథ్యం ఇచ్చాడు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకి శ్రేష్టమైనది ఇస్తాం కదా. చుట్టాలకి శ్రేష్టమైంది ఆతిథ్యం ఇస్తే దేవుడు చూస్తాడనమాట. వాళ్ళకి ఆతిథ్యం ఏమి ఇచ్చాడంటే పొంగని రొట్టెలు విందు చేశాడనమాట. పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం, వాళ్ళకి మంచి ఆతిథ్యం ఇచ్చాడు. వాళ్ళు భోజనం చేశారు. భోజనం చేసి పడుకున్నప్పుడు వాళ్ళ ఊర్లో ఉన్న ప్రజలందరూ ఎవరెవరంటే మనుషులు, బాలులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఏమన్నారంటే ఆ ఇంటి దగ్గరకు వచ్చారు. లోతు ఆ ఇల్లు చుట్టవేసి, అంటే మొత్తం ఇల్లు మొత్తం ముట్టడి చేశారనమాట. ఆ ఇంటి దగ్గరకు వచ్చి నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడున్నారు, ఎక్కడా, మేము వారిని కూడునట్లు. అంటే వాళ్ళు చూడండి, వాళ్ళ మనిషిలో ఎలాంటి చెడు ఆలోచన ఉంది, వాళ్ళ మనిషిలో ఎలాంటి తప్పుడు ఆలోచన ఉంది. మేము వాళ్ళని కూడుతాం అంటే వాళ్ళతో పడుకుంటాము, దేవదూతలతో పడుకుంటాం అంటే వాళ్ళ మనిషిలో ఎలాంటి మనసు ఎంత పాపంతో నిండిపోయిందండి. వాళ్ళతో మేము పడుకుంటాము అని చెప్పి, వాళ్ళని మేము కూడతాము అని చెప్పి చిన్నలు మొదలు అంటే చిన్న పిల్లలు కూడా ఎంత పాపంలో, దేవుడు ఎందుకు అలా చేశాడంటే, వీళ్ళు దేవుడు ఇలాంటి పాపంలో నిండిపోయింది ఈ సొదొమ గొమొర్రా పట్టణం అని చెప్పి, అందుకోసంగానే ఆ సొదొమని నాశనం చేయడానికి దేవుడు సిద్ధపడ్డాడు అనమాట.
అయితే వాళ్ళు అన్నారంట, నీ ఇంట్లోకి వచ్చిన వాళ్ళని బయటకు పిలువు, మేము వాళ్ళతో కూడుతాము, వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా. చూడండి, ఎంత పాపంతో కూడిన మాట అండి, ఎంత చెడుతో కూడిన మాట కదా. అయితే లోతు ఏం చేశాడు? లోతు వెలుపలికి ద్వారం వద్ద ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఆయన వచ్చాడు అనమాట. బయటికి వచ్చి అన్నలారా, ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆయన ఇంటికి వచ్చారు కదా వాళ్ళు, ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు అనమాట, అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకుడి, ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలకు తీసుకుని వచ్చెదను, వారిని మీ మనస్సుకు వచ్చినట్టు చేసుకొనుడి. చూడండి, ఆయన ఎంత నా ఇంటికి వచ్చారు వాళ్ళు, వాళ్ళనైతే పాడు చేయొద్దు, కానీ నాకు పురుషుని ఎరగని ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరు. ఇప్పటివరకు వాళ్ళకి నేను పెళ్లి చేయలేదు, పురుషుని ఎరగలేదు, వాళ్ళని మీ దగ్గరకు తీసుకొస్తా, మీరేమైనా చేసుకోండి అని చెప్పేసి లోతు వాళ్ళతో చెప్తున్నాడు అనమాట. వాళ్ళతో చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళు పాపంలో మునిగిపోయిన సొదొమ గొమొర్రా పట్టణం మనుషులు కదా, వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదండి. ఏం చేశారో తెలుసా? వెలుపలకు తీసుకుని వచ్చేదని వారిని మీ మనస్సుకు వచ్చినట్టు. చూడండి, ఒక తండ్రి ఆడపిల్లల్ని కూడా పంపిస్తా మీ దగ్గరికి అని చెప్పాడంటే వాళ్ళు ఎంతగా ఆయనని విసికి, ఎంతగా ఆయనని వాళ్ళని పంపిస్తావా లేదా అని చాలా బాధ పెట్టి ఉంటారండి. అయితే వారికి ఏమి కావద్దు అని వాళ్ళ పిల్లల్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. లోతుకి ఆ మంచి మనసు ఉందండి. దీన్ని బట్టి దేవుడికి వందనాలు. అయితే ఆ మనుష్యులు ఆ ఇంట, ఈ మనుష్యులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు, వాళ్ళు నా ఇంట్లో నీడ కోసం వచ్చారు, ఈ నైట్ పడుకోవడానికి వచ్చారు, మీరు వారిని ఏమనొద్దని ఆయనతో వాళ్ళందరితో చెప్పి బతిమలాడ, మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? నీవు అవతలికి పొమ్ము, వీడెవడో మనలోనికి, మా ఊర్లోకి నువ్వు ఒక పరదేశిగా వచ్చి నువ్వు మాకు చెప్పేంత తీర్పరివయ్యావా అని చెప్పి ఆ మనుషులందరూ ఈయన మీదకి ఏం చేశారంటే, నీకు ఎక్కువగా, వారికంటే ఎక్కువగా నీకు కీడు చేస్తామని చెప్పి లోపలికి లోతు అను ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపులు పగలగొట్టుటను, తలుపులు కూడా పగలగొట్టి వాళ్ళని తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు ఊరంతా సిద్ధపడ్డారండి. చూడండి, మనుషుల పాపము ఏమి చేయడానికైనా వెనకాడదు కదా. ఎంత పాపంలో మునిగిపోయిందో దేవుడు అందుకే అనుకోని ఉంటాడు, వీళ్ళు చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు పాపంలో మునిగిపోయారు కదా, అసలు పట్టణమే నాశనం చేయాలి అన్నప్పుడు ఇంతకు ముందు అధ్యాయాలలో చదివితే ఉంటదండి, అబ్రహాము లోతు, నాకు లోతు ఉన్నాడు, మా అబ్బాయి లోతు ఉన్నాడు, యేసయ్య ఒక్కసారి చూడు, ఒక్కసారి కనికరించు, ఆ పట్టణాన్ని వదిలేసేయి అని చెప్తే వీళ్ళు చేసే ఈ పాపాన్ని బట్టి దేవుడు ఒప్పుకోలేదండి. చూశారు కదా, దేవదూతలను కూడా పాడు చేయడానికి ఊరు మొత్తం వచ్చిందంట. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ కూడా వచ్చి అందరూ వచ్చి వాళ్ళని మా కోసం బయటికి పంపి, నువ్వు ఎక్కడి నుండో వచ్చి మాకు ఎదురు సమాధానం చెప్తావా అనేసి ఆయన మీద పడి తలుపులు పగలగొట్టడానికి సిద్ధపడ్డారంట.
అయితే ఆ మనుష్యులు తమ చేతులను చాపి లోతును ఇంటిలోనికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. వాళ్ళు ఇద్దరు దేవదూతలు వింటూ ఉండొచ్చేమో, చూస్తూ ఉండొచ్చేమో. ఆయన తలుపు, వాళ్ళు అలా తలుపులు పగలగొట్టడానికి చూసినప్పుడు ఆ ఇద్దరు వచ్చారు కదా దేవదూతలు, వాళ్ళిద్దరూ ఆ మనిషి లోతును ఇంటి లోపలికి తీసుకొని తలుపేసేసారు. తలుపేసినప్పుడు అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారం దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగు చేయగా వారి ద్వారము కనుగొనలేక విసిగిరి. చూసారా, దేవుడు ఎంత గొప్పవాడంటే వాళ్ళకి కళ్ళు కనపడనీయకుండా, అసలు తలుపు ఎక్కడుందో వాళ్ళకి కనపడలేదు. ఇదంతా ఆశ్చర్యం కదా. తలుపు కనపడదా మనుషులకి? ఒక్కళ్ళకి కాకపోయినా ఒక్కళ్ళకి, అంతమంది వచ్చారు కదా, చిన్న పిల్లలు మొదలుకొని పెద్ద వాళ్ళ వరకు వచ్చారు కదా. కానీ తలుపు ఎక్కడుందో వాళ్ళు వెతకలేక విసుగుపడ్డారంట. తలుపు అది ఇది ఎవరు చేశారు కార్యం అంటే దేవుడే చేశాడు. వాళ్ళకి తలుపు అనేది కనపడకుండా చేశాడనమాట. కనుమబ్బు కలుగ చేయగా వారు ద్వారము కనుగొనలేక విసిగిరి. అప్పుడు ఆ మనుష్యులు లోతుతో, ఇక్కడ నీకు మరెవరున్నారు? లోపలికి ఆయనను పిలిచిన తర్వాత లోతును అడుగుతున్నారన్నమాట. ఇక్కడ నీకు ఎవరైనా బంధువులు, చుట్టాలు, నీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఇంకెవరు ఉన్నారు అని. నీ అల్లుని, నీ కుమారులను, కుమార్తెలను ఈ ఊరిలో. అయితే నీకు ఎవరున్నారో నీకు సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొనిరా, అయితే మనం వెళ్ళిపోదాం ఇక్కడ నుండి అని. అయితే మేము అని చెప్పి వెళ్ళిపోదామని చెప్పిన తర్వాత మేము ఈ చోటు నాశనం చేయడానికి వచ్చాము. యెహోవా వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దానిని నాశనం చేయుటకు యెహోవా, ఎవరు పంపించారు వాళ్ళని అంటే యెహోవానే, దేవుడే పంపించాడు. వీళ్ళ పాపం అంతా పండిపోయింది, ఎంత చెప్పినా వినట్లేదు, ఎంత ఓర్చుకున్నా వీళ్ళు వినట్లేదు, అందుకే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయాలి, మీరెళ్ళి లోతును తీసుకురండి, నేను ఆ పట్టణాన్ని నాశనం చేస్తా. అది నాశనం అవ్వడానికి, నాశనం చేయడానికి దేవుడు నిన్ను తీసుకురమ్మని మమ్మల్ని ఇద్దరిని పంపించాడని లోతుతో చెప్తాడనమాట. నీకెవరైనా ఉంటే తీసుకురమ్మని చెప్పి చెప్తారనమాట. లోతు బయటికి వచ్చి తమ కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తమ అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. ఆయన తలుపు తీసుకొని బయటకు వచ్చాడంట. బయటకు వచ్చి వాళ్ళ అల్లుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అల్లుళ్ళు అంటే పెళ్లి కాలేదు, అంటే కాబోయే అల్లుళ్ళు అనమాట. అయితే వాళ్ళతో అన్నాడు అనమాట, మనము వెళ్ళిపోదాం రండి, ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి దేవుడు ఈ దేవదూతల్ని మన దగ్గరికి పంపించాడు, ఈ పట్టణం నాశనం అయిపోతుంది, మీరు కూడా నాతో పాటు రండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తన అల్లుళ్ళతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణంను నాశనం చేయబోతున్నాడు అని చెప్పాను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి అంటే వాళ్ళు నమ్మలేదండి. వాళ్ళు మనుషులు కదా, ఎవ్వరు నమ్మరు. వాళ్ళు నమ్మలేదు. వాళ్ళకి అది ఏంటి ఈయన ఎగతాళిగా, ఆయనని ఎగతాళిగా మాట్లాడారంట. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ ఉన్న నీ ఇద్దరు కుమార్తెను తీసుకుని రమ్మని చెప్పారు. అయితే తెల్లవారిపోయింది, అందరికీ ఆ డోర్ కనపడలేదు, తెల్లారిపోయింది. తెల్లారిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు దేవదూత లేచి, నువ్వు, నీ భార్య, నీ పిల్లలు లేచి త్వరపడండి, మనం వెళ్ళిపోదాం అని చెప్పినప్పుడు లోతు తడవు చేసి, అంటే ఎందుకో వెనకడుగేశాడంట. అప్పుడు ఆ మనుష్యులు, ఆ ఇద్దరు దేవదూతలు ఏం చేశారంటే అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తె చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. చూడండి ఎంత గొప్ప ధన్యత అంటే, ఆ ఊరు నశించిపోతుంది, ఆ నాశనంలో నువ్వు కూడా ఉండకుండా నీ భార్య, నీ పిల్లలు అందరూ బయటికి రావాలని చెప్పి ఆయన తడవు చేస్తుంటే ఆయన చేతులు పట్టుకుని తొందరగా రండి, అది నాశనం అయిపోతుంది, టైం అయిపోతుంది, రండి అని చెప్పి త్వరపెట్టి తీసుకొని బయటకు, ఆ ఊరు బయట వరకు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి బయట వదిలిపెట్టి బయట నుంచారనమాట. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు వెలుపలికి ఊరు బయటికి మొత్తం తీసుకొచ్చారు. అయితే నీ ప్రాణాన్ని తగ్గించుకో అని చెప్పి, నీ ప్రాణమును కాపాడుకో అని చెప్పి, నీ వెనుక చూడకు, వెనక ఏం జరుగుతుందో అది నాశనం అయిపోతుంది కదా సొదొమ గొమొర్రా పట్టణం, నువ్వు అసలు చూడొద్దు, వెనుక ఏం జరుగుతుందో నువ్వు చూడొద్దు అని చెప్పేసి ఆ దేవదూతలు చెప్పారనమాట. ఆ మైదానంలో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా, వాళ్ళు ఏం చెప్పారు, దగ్గరలో ఒక పర్వతం ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా, ఆ పర్వతంలోనికి నువ్వు పారిపో, నువ్వు కాపాడబడతావు, నీ కుటుంబం కాపాడబడుతుంది అని చెప్పినప్పుడు లోతు దానికి ఒప్పుకోలేదు. ప్రభువా అలాగు కాదు, ఇదిగో నా కటాక్షము, నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను గనపరిచితివి, నేను పర్వతమునకు తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంగా ఉన్నది. అయితే ఈయన ఏమన్నాడంటే, నేను అక్కడికి పోలేను, ఇక్కడ ఊరు అనే ఒకటి ఉన్నదనమాట, అక్కడికి అది చిన్నదే కానీ నేను అక్కడికి పోతా అని చెప్పాడు అనమాట. అయితే సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళే వరకు నేను ఆ పట్టణాన్ని నేను నాశనం చేయను, నువ్వు త్వరపడి అక్కడికి తప్పించుకొని పారిపోము, నీవు అక్కడ చేరు వరకు నేనేమీ చేయలేనను. అందుచేత ఆ ఊరికి అయితే వీళ్ళు ఏం చేశారంటే, నువ్వు తొందరగా వెళ్ళిపో అక్కడికి, ఆ ఊరు అనే దాని ప్రదేశానికి వెళ్ళు, నేను అప్పటి వరకు దాన్ని ఏమి చేయను, తొందరగా వెళ్ళిపోండి, మీ ప్రాణం కాపాడుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఆ దానికి ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టారనమాట. లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమును సూర్యుడు ఉదయించును. ఆయన పారిపోయినప్పుడు అది ఉదయించింది అనమాట సూర్యుడు. అప్పుడు యెహోవా సొదొమ మీదకు గొమొర్రా మీదకు యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్ని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణమును మైదానం అంతటిని పట్టణంతో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనం చేశాను. ఈయన ఎప్పుడైతే వచ్చేసాడో ఆ ఊరినంతా దేవుడు నాశనం చేసేసాడండి. ఆ ఊరంతా పాడైపోయింది. ఎందుకంటే ఎలాంటి మనుషులు ఉన్నారు చూసారు కదా ఆ ఊర్లో, ఎలాంటి చెడిపోయిన చిన్న పిల్లలు కూడా వారితో పడుకుంటాము అని చెప్పి వాళ్ళని బయటికి రమ్మను అని చెప్పారు.
లోతు నా బిడ్డల్ని ఇస్తాను, నా బిడ్డలు పురుషుని ఎరుగని వారై ఉన్నారు అని చెప్పి బ్రతిమిలాడినప్పుడు మాట వినలేదండి. నువ్వు ఎక్కడి నుండో వచ్చావు, పరదేశిగా ఉన్నావు, మాకు నిన్ను తీర్పరిగా నియమించిన వాడు ఎవడు అని చెప్పి ఆయనని బెదిరిస్తే వాళ్ళు వినలేదు మాట. అలాంటి వాళ్ళని నాశనం చేయడం దేవుడు ఎంతగా భరించాడో, ఎంతగా ఈరోజు నువ్వు కూడా అలాంటి స్థితిలో ఉన్నావేమో, ఎన్ని పాపాలు చేసి ఉన్నావో, ఎంత దేవుడి మనసుని కష్టపెట్టి ఉన్నావో, ఎంత గాయపరిచి ఉన్నావో, అలాంటిది దేవుడు అలా చేసి ఉంటే నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఈ సొదొమ గొమొర్రా పట్టణస్తులు కూడా అలా ఉన్నారనమాట. అయితే లోతు భార్య అతని వెనుక నుండి, వాళ్ళు ఏం చెప్పారు? దేవదూతలు వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పారు. కానీ లోతు భార్యకి ఆతృత ఆగలేదండి. ఆడవాళ్ళు కదా, అసలు ఆతృత ఆగదు. ఏంటంటే మరి ఆమెకు సంబంధించింది అక్కడ ఏముందో, ఆమె పెట్టుకున్న ఆస్తులు ఉన్నాయో, బంగారం ఉందో, ఇల్లుందో, నా వాళ్ళు ఉన్నారనుకుందో, బంధువులు నాకు సంబంధించినవంతా అరే నాశనం అయిపోతుందని ఆమె ఒక్కసారి వెనక్కి తిరిగి చూడగానే వాళ్ళు చెప్పింది ఈమె చేయలేదు. చూడొద్దు అని చూసినప్పుడు ఈమె చెప్పినప్పుడు ఈమె చూసింది కదా, ఉప్పు స్తంభంగా మారిపోయిందండి. దేవుడు చెప్పింది మనం తప్పకుండా చెయ్యాలి. ఒకవేళ చేయకపోతే దేవుడు ఏది చేయడానికైనా సిద్ధపడతాడు. ఓపిక దేవుడు కొంతకాలమే ఉంటుందండి. మనము ఎన్నిసార్లు దేవుణ్ణి విసిగిస్తూ ఉన్నామో ఆ లెక్కలో మనం కూడా ఉన్నామేమో కదా. తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి, ఆ తర్వాత అబ్రహాం లేచి వచ్చి అక్కడ ఆ సొదొమ గొమొర్రా పట్టణం చూసినప్పుడు ఆ పట్టణం అంతా ఎలా ఉందంటే పొగ మొత్తం, ఆకాశం నుండి అగ్నిగంధకాలు. చూడండి ఎంత భయంకరమైన తీర్పు. దేవుడు రెండో రాకడ కూడా అతి సమీపంగా ఉంది కదా. ఇప్పుడు మనకు జరగబోయే తీర్పు కూడా అదే అండి. అలాంటి పాపంలో మన ప్రపంచం అంతా మునిగిపోయింది. మన దేశం, మన రాష్ట్రం, మన ప్రజలు, మన కుటుంబాలు కూడా అలాంటి దానిలో మునిగిపోయాయండి. దాన్ని బట్టి దేవుడు కానీ ఏ ఒక్కరు నశించటం ఇష్టం లేదు దేవుడికి. ఇకనైనా మారతారేమో, ఇకనైనా మారతారేమో, ఇకనైనా మారతారేమో అని దేవుడు మన కోసం వెయిట్ చేస్తున్నాడు. కానీ మనము ఇప్పుడైనా సరే దేవుడి వైపు తిరిగితే దేవుడు మన కోసము ఎలాంటి నాశనం, లోతు ఒక్కడి కోసం అండి ఆ పట్టణాన్ని ఆపేసి కొంచెం టైం తీసుకొని వాళ్ళు బయటకు వచ్చే వరకు కాల్చకుండా, అగ్నిగంధకాలు ఆ పట్టణం మీద పడకుండా ఆపేశాడు కదా. నీ ఒక్కదాని కోసం నీ కుటుంబం మారిపోతుందేమో, నీ ఒక్కడి కోసం, నీ ఒక్క కుటుంబం కోసం నీ ఊరిని కూడా నాశనం చేయకుండా ఉంటాడేమో దేవుడు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఎలా జరిగిపోయిందండి. లోతు వాళ్ళ భార్య ఆశతోని వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. దీనిలో సారాంశం మీకు ఏమర్థమైందో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్పిన మాటకు మనం విధేయులుగా ఉండలేదంటే దేవుడి శిక్షకు మనం పాత్రలు. అవునంటారా కాదంటారా? అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన అంటే దేవుడితో నీ సంభాషణ, దేవుడితో నువ్వు మాట్లాడడం, దేవుడితో నువ్వు కూర్చొని ఆయన కొంచెం టైం ఇచ్చి ఆయనతో నువ్వు మాట్లాడాలి. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషమైనా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆయనకి నీ బలాన్ని, నీ ధనాన్ని, నీ సమయాన్ని ఇస్తే దేవుడు నీకు కావాల్సింది ప్రతిదీ ఆయన నీకు ఇస్తాడు. దీన్ని బట్టి దేవుడికి వందనాలు.
Praise the lord అండి.